Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Delhi ఉగ్ర పేలుడు తర్వాత ఆల్ ఫలాహ్ యూనివర్సిటీపై పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆల్ ఫలాహ్ యూనివర్సిటీకి చెందిన ప్రధాన కార్యాలయంతో పాటు సంస్థ ట్రస్టీల ప్రాంగణంలోనూ ఈ దాడులు జరుగుతున్నాయి. అనేక విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. అలాగే Al Falah University chairman Javed Ahmed Siddiqui ఇంట్లో కూడా ఈడీ అధికారులు సోదాలు జరిపాయి. ఆర్థిక అవకతవకలు, షెల్ కంపెనీల వాడకం, మనీ లాండరింగ్తో పాటు అనేక విషయాల్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఆపరేషన్ కొనసాగుతోంది. అయితే ఇప్పుడు తాజాగా మరో యూనివర్సిటీపై కూడా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అది ఏంటి అంటే మహారాష్ట్ర అక్కాలువా ప్రాంతంలోని జమియా ఇస్లామియా ఇషాతుల్ ఉలూమ్ సంస్థ మరియు దాని అనుబంధ అస్ సలాం Unani hospital and medical college, వీటిపై కూడా విమర్శలు వస్తున్నాయి. వీటిలో పెద్ద ఎత్తున ఎఫ్సిఆర్ఏ ఉల్లంఘనలు, భూ ఆక్రమణలు, విద్యార్థుల అడ్మిషన్లలో అవకతవకలు, ఆసుపత్రి రికార్డుల్లో తీవ్ర గందరగోళం ఉన్నట్టు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వీటికి సంబంధించి హాస్పిటల్, మెడికల్ కాలేజీలపై బీజేపీ నేత కిరీటి సోమయ్య ఆరోపణలు చేస్తున్నారు. ఈ నెల పద్దెనిమిదిన కొన్ని అనుమానాలతో సోమయ్య అక్కాలువా నందుర్బార్లోని యూనివర్సిటీలను సందర్శించారు. విచారణలో భాగంగా జిల్లా కలెక్టర్, ఎస్పీ, జిల్లా వైద్య ఆరోగ్య అధికారులతో కూడా భేటీ అయ్యారు. ఈ యూనివర్సిటీలో జరుగుతున్న అవకతవకలు, అక్కడి పరిస్థితులపై సోమయ్య పూర్తిగా వివరించడంతో పరిపాలనా యంత్రాంగం ఇప్పుడు వీటిపై దృష్టి నిలిపింది. విదేశీ నిధుల్లో తీవ్ర అవకతవకలు జరిగాయంటూ జమియా ఇస్లామియా ఇషాతుల్ ఉలూమ్ అంటే ఎఫ్సిఆర్ఏ లైసెన్సును కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిందని సోమయ్య గుర్తు చేశారు. అలాగే ఈ సంస్థ మదర్సాలకు చెందిన పన్నెండు వందల మందికి ఆశ్రయం కూడా ఇస్తోందట. వీరిలో ఎక్కువగా బీహార్, యూపీ, బెంగాల్, జార్ఖండ్కి చెందిన వారు ఉన్నారంటున్నారు. ఉన్న పలంగా ఈ యూనివర్సిటీలో నాటకీయంగా విద్యార్థుల సంఖ్య ఎలా పెరిగిందో కూడా వివరించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వేల ఏడు వందల ఎనిమిది మంది ఉంటే ఇందులో రెండు వేల ఐదు వందల పది మంది బీహార్ వాళ్ళు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు వచ్చేసరికి ఏకంగా పదకొండు వేల నూట ఎనిమిది మంది స్టూడెంట్స్ ఉన్నారు. అంటే ఇంకో ఇక్కడ ప్రమాదకరమైన విషయం ఏంటంటే ఈ పదకొండు వేల నూట ఎనిమిది మందిలో తొంభై పర్సెంట్ వాళ్ళు అవుట్ ఆఫ్ మహారాష్ట్రకు చెందిన వాళ్ళే. అంటే ఈ పదకొండు వేల నూట ఎనిమిది మందిలో మహారాష్ట్రతో సంబంధం లేని వాళ్ళే తొంభై శాతం మంది ఉన్నారు. ఇక బీహార్ ఎలోన్కి సంబంధించిన వాళ్ళు ఆరు వేల ఐదు వందల యాభై మూడు మంది స్టూడెంట్స్ ఉంటే మూడు వేల మంది పూర్నియా, అరారియా అండ్ సుపౌల్ జిల్లాల నుంచి పెరిగినట్లు కులంకషంగా వివరించారు. ఈ విద్యార్థుల అడ్మిషన్స్ ఇష్టానుసారం జరుగుతున్నాయని, అడ్డు అదుపు లేకుండా పోతుందని, నియంత్రణ అసలే లేదని మండిపడుతున్నారు. అంతేకాకుండా ఈ అడ్మిషన్లు మత విద్య అన్న కేంద్ర బిందువుతో జరుగుతున్నాయన్నారు. Assalam Unani hospital and medical college అనుమతులు, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రయోజనాలను పొందడం కోసం నకిలీ విద్యార్థులు తప్పుడు గణాంకాలను చూపిస్తుందన్న విమర్శలు పెరిగాయి. విస్తరణ ముసుగులో అక్కాలువాలోని గిరిజన భూమిని కబ్జా చేసినట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమాలన్నింటినీ, ఈ కార్యక్రమాలన్నింటినీ అచ్చు ఆల్ఫలా నమూనాలోనే జరిగాయని అలాగే ప్రతిబింబిస్తోందని తెలిపారు. అలాగే ఈ యూనివర్సిటీపై మరికొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి. విదేశీయులను చట్టవిరుద్ధంగా ఉంచుకుంటూ అనుమతులు ఇవ్వడం, దీనివల్ల దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. సంస్థాగతంగా మౌలిక సదుపాయాలు దుర్వినియోగం అవుతాయి. వీటిని వెంటనే పరిశీలించి తగిన కేసులు నమోదు చేయాలని సోమయ్య డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి మహారాష్ట్ర గవర్నమెంట్తో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యూనివర్సిటీ మీద ప్రత్యేక నిఘా పెట్టి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.